హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బోనాలు కదా, గుడికి వెళ్ళారా? మరి వెళ్ళే ఉంటారులేండి. ఇక హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా, తెలంగాణ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా అందరూ గుడికి వెళ్తారు. మేము కూడా గుడికి వెళ్ళి వచ్చాం. కోడిని మేకని ఏం కొయ్యలేదు. చాలామంది కోస్తున్నారు కానీ మేము కొయ్యలేదు. మా వారు కోస్తామని చెప్పారు కానీ నేను వద్దు అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే ఏం మొక్కులేం లేవు, కోసి తినడం తప్ప. తినడానికి ఎందుకు కొయ్యాలి అని చెప్పేసి కొయ్యలేదు. అసలు చికెన్ కానీ మటన్ కానీ ఏం తినాలనిపించట్లేదు ఈరోజు. ఎందుకో నాకు తెలియదు. అక్కడ కోసిన తర్వాత చూడడమో ఏంటో కానీ అసలు నాకు ఏం తినాలనిపించట్లేదు. అందుకు వద్దులేండి, ఎగ్స్ ఏమైనా తీసుకురండి అని చెప్తే సరే అన్నారు మా వారు. అలాగే ఈరోజు ఏం స్పెషల్స్ వండారు? చికెన్ మటన్ అన్నీ వండేసి ఉంటారు కదా, నేనైతే అవేం వండలేదు. ఏం వండానో చూపిస్తాను రండి. Vegetable bagara rice, meal maker వేసి బగారా రైస్ లాగా చేశాను. దాని కాంబినేషన్ ఏంటో తెలుసా? Egg curry, egg masala curry. చూసారు కదా ఎంత బాగుందో, ఎమ్మీ ఎమ్మీగా. రెండు పూటలకు సరిపడినంత వండేసాను నేను. రెండు పూటలకి ఇంక వండవసరం లేదు, అంత వండేసాను. ఇంతకీ మీరేం వండారో కామెంట్ చేయండి. అలాగే తిన్నారో లేదో కూడా కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.